ఛానల్కి స్వాగతం. ఓం నమ శివాయ. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వారి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏమిటి, అలాగే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు వీరికి ఏ విధంగా ఉండబోతున్నాయి, వృషభ రాశి వారి యొక్క దినఫలాల ప్రకారం ఈరోజు విధి వింత నాటకం ఆడబోతుందని చెప్పుకోవచ్చు. వీరు జాగ్రత్తగా ఉండవలసిన అంశాలు కూడా కనపడుతున్నాయి. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే మన వీడియోని ఎవరైనా ముందుగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ వృషభ రాశి కిందకి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అధిరో అధిరోహించాలని చూస్తూ ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షత కూడా కలిగి ఉంటారు. అలాగే వీరు మంచి చెడు ఆలోచించిన తర్వాత ఏ పనైనా మొదలు పెడతారు. మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ వృషభ రాశి వారికి ఈ విధంగా ఉండబోతున్నాయి. వీరికి చూస్తే కనుక చాలా రోజులుగా మీరు ఎదుర్కొన్నటువంటి ఒక పెద్ద సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. మరి ఈ సమస్యను పరిష్కరించుకునే క్రమంలో మరో కొత్త సమస్యను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో విధి వింత నాటకం అనే ఆడే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీకు ఇదివరకు సపోర్ట్గా నిలిచి ఉన్న వ్యక్తులే మీకు ఎదురు తిరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే వారి ముందుకు ఒక గొప్ప అవకాశం అయితే రాబోతుంది. ఆ అవకాశం ఏ విధంగా ఉంటుందంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అయితే అందించబోతుంది. అంటే ఇదివరకు మీరు ఎన్నోసార్లు అవకాశాలు అందిపుచ్చుకున్నారు, కానీ ఈ విధంగా మంచి అవకాశాన్ని అయితే అందిపుచ్చుకోలేకపోయారు. ఈరోజు వచ్చేటటువంటి అవకాశం మీకు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. అలాగే వృషభ రాశి వ్యక్తులు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆర్థిక పెరుగుదలకు సంబంధించి అలాగే ప్రమోషన్కి సంబంధించి మీ కార్యాలయంలో చర్చలు జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈరోజు మీరు పై అధికారుల ప్రశంసలు అయితే పొందుకోబోతున్నారు. ఇది వరకు మిమ్మల్ని అసహించుకున్నటువంటి మీ తోటి ఉద్యోగస్తుల ద్వారా ఈరోజు మీతో చాలా సఖ్యతగా మాట్లాడతారు. ఇదివరకు మిమ్మల్ని అవమానించిన వ్యక్తులే మీ యొక్క సహాయాన్ని ఆదరించి మీ దగ్గరికి వస్తారు. కానీ కుటుంబ సభ్యులతో మాత్రం వృషభ రాశి వ్యక్తులు వీరికి చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. ఈ అంశంలో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండవలెను. అలాగే మీరు ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల వలన ఒక సమస్యను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది మిమ్మల్ని బాధ పెట్టే అంశముగా చెప్పుకోవచ్చు. అలాగే వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరు చాలా కాలం నుంచి ఆదాయ మార్గాల కోసం అన్వేషిస్తున్నారో వారికి ఒక చక్కటి ఆదాయ మార్గం దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది వరకు ఒకే ఒక ఆదాయ మార్గం ద్వారా మీ జీవితాన్ని అయితే కనుక ఇప్పుడు మీ యొక్క జీవితానికి మరో ఒక ఆదాయ మార్గం తోడయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కావచ్చు, ప్రేమ భాగ్యస్వామి కావచ్చు, ఒక విషయంలో సర్ప్రైజ్ని అయితే ఇవ్వబోతున్నారని చెప్పుకోవచ్చు. మీరు కుటుంబ సభ్యులతో ఈరోజు నాణ్యమైనటువంటి కొంత సమయాన్ని అయితే గడపబోతున్నారు. మీ యొక్క కుటుంబ సభ్యుల మధ్య ఈరోజు చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నప్పటికీ కూడా వారితో చాలా సమయాన్ని గడిపే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరు దూర ప్రయాణాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారు అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం వృషభ రాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఆర్థిక పురోగతికి సంబంధించి మీరు శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూప ధూప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి పుణ్య ఫలితాలను మీరు పొందుకుంటారు. అలాగే లక్ష్మీదేవి యొక్క ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి దగ్గర తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభకరమైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని ఇంకెవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.